ధనత్రయోదశి రోజు చేసే ఆ పూజలకి ప్రభావం ఎంతకాలం ఉంటుంది? ఆ రోజున్న ముహూర్త బలం ఏంటి? గ్రహస్థితులు ఏంటి? అవి మనకి ఎంతవరకు ఉపయోగపడతాయి?
లేదండి, ఇది కొలమానం అనేటువంటిది ఏది లేదు.
ఓకే.
ఇప్పుడు మనం ఒక పూజ చేయించుకున్నాం, దీన్ని ఎక్స్పైరీ డేట్ అంటూ ఉండదు.
Okay. Okay.
మనం ఒక హోమం చేసుకున్నాం, దానికి Expiry date ఉండదు.
Right. రైట్.
అది మన జీవితంలో అది ఒక అద్భుతమైన అవకాశం, అది దొరకదు.
Okay.
ఇప్పుడు మీరు సోమవారం ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళారు, ఎంత గొప్ప ఫలితాన్ని వేస్తారు. కార్తీక మాసంలో ఒక దీపాన్ని వెలిగించారు ప్రదోష కాలంలో, మీకు ఒక గొప్ప దూదిపింజ కొండంత పాపాలు ఉన్నాయనుకోండి, దీపం పెట్టడం ద్వారా ఒక్క దీపం ద్వారా దగ్ధం చేసేయగలిగేటువంటి శక్తి కార్తీక మాసానికి ఉన్నది, ఆ పాపపు రాశిని.
ఆహా! ఓ!
కాబట్టి దీనికి కొలమానం ఏముండదు, మనకి అది అదృష్టము. ఆ అదృష్టము, ఆ యోగము మనకి దక్కినట్టు.
రైట్. ఓకే.
ఫలానా సోమవారం నాడు శివుణ్ణి చూడడము యోగము, ఉదయం లేవగానే తల్లిదండ్రులను చూడడము యోగము, మన అనేటువంటి వాడు మన పక్కన ఉండడము యోగము, పిలిస్తే పలికేటువంటి వాడు ఉండడం యోగము.
అవును.
అలాగే విశేషమైనటువంటి పుణ్యతిథుల్లో ఆయా దేవతల్ని ఆరాధించడం అనేటువంటిది యోగం. వాడు కాశీ పక్కనే ఉంటాడు, కానీ కాశీ వెళ్ళలేడు, వాడికి యోగం ఉండదు.
కరెక్ట్.
వాడు ఎక్కడో ఉంటాడు విదేశాల్లో, కాశీ వెళ్ళిపోతాడు, సడన్గా ఆ థాట్ వస్తుంది, అవి యోగము.
అవును. కరెక్ట్.
కాబట్టి మనం ఫలానా పూజ చేసుకోవడం అనేటువంటిది మన యోగము, ఫలానా తీర్థయాత్రలో మనం పాల్గొనడం అనేటువంటిది యోగము.
ఓకే.
ఇవి యోగములు, వీటికి ఎక్స్పైరీ డేట్లు ఉండవు. కాబట్టి అది మన లైఫ్ లాంగు, ఈవెన్ ఈ శరీరం తర్వాత కూడా మన వెనక వచ్చేటువంటి పుణ్యం అది.
ఓకే. సార్ గురూజీ ఇంకొకటి, బంగారం, వెండి ఆ రోజు కొనాలి, ఏదో ఒకటి లోహం కొనాలి అని చెప్తుంటారు. సో రాశులను బట్టి కొనాలా, తాహతను బట్టి, స్తోమతను బట్టి కొనాలా, అసలు ఏంటి దానికి సంబంధించి?
నిజానికి అదే అమ్మవారు ఆవిర్భవించినటువంటి రోజు కాబట్టి అమ్మవారికి సంబంధించిన ప్రతిరూపమే కదా ఈ బంగారము, లోహాలన్నీ కూడా.
ఓకే.
అసలు లోహాలు ఎలా పుట్టాయి? స్కందోత్పత్తి చదివితే తెలుస్తుంది.
ఓకే.
రామాయణం బాలకాండలో స్కందోత్పత్తి ఉంటుంది. అంటే కుమారస్వామి ఏ విధంగా ఆవిర్భవించారు.
ఓకే.
పరమశివుడి యొక్క వీర్యాన్ని భూమాత మోస్తుంది. ఆ మోసినందుకు పార్వతీదేవి భూమాతకి శాపం ఇస్తుంది. నువ్వు ఎల్లప్పుడూ, అంటే ఆమె శాపం ఇస్తుంది, నువ్వు ఎల్లప్పుడూ ఒకే రకమైనటువంటి తత్వాన్ని కలగకుండుగాక, నిన్ను అనేక మంది అనుభవించురుగాక, వాళ్ళ పుత్రులు కూడా నిన్ను అనుభవించురుగాక అంటుంది.
ఆహా!
అంటే అది ఎంత గొప్ప శాపమో చూడండి. ఆవిడ కోపం వస్తుంది. శివుడి వీర్యాన్ని ఆవిడే తీసుకోవాలి, భూమాత ఎందుకు తీసుకోవడం?
హ్మ్.
దేవతలు చేస్తారు. అందుకు చూడండి, ఎవరైనా రాజు ఉంటే భూపతే, రాజు కొడుకు భూపతే,
హ్మ్. అంతేగా.
ఆ భూమికి పతి ఆయన కొడుకు భూపతే, ఆయన కొడుకు భూపతే.
ఓహో! ఆ!
అంటే వీళ్ళందరికీ వాళ్ళందరూ భూపతులు. అంత దారుణమైనటువంటి శాపాన్ని ఇస్తుంది.
అబ్బా! ఆ!
అలాగే ఎల్లప్పుడూ నువ్వు ఒకే రకంగా ఉండకుండువుగాక అంటుంది. అందుకనే చూడండి, బీడు భూములు ఉంటాయి, కొన్ని మంచి భూములు ఉంటాయి.
అవును.
అలాగే ఈ వీర్యాన్ని ఆవిడ మొయ్యలేక నేను తీసేసుకోండి తీసేసుకోండి అంటే ఈ వీర్యాన్ని పట్టుకెళ్ళి దేవతలందరూ కూడా అగ్నిలో పెడతారు.
అందుకనే గాంగేయస్తామ్ర చూడశ్చ అని చెప్పి ఈ నామాలు అవి ఉంటాయి. ఎవరికి? సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి నామాలు.
ఓకే.
అందులో ఈ నామం కూడా పెడతారు.
ఓకే.
స్కందోత్పత్తిలో ఉంటాయి. అగ్నిలో కొంతకాలం నిక్షిప్తం చేస్తారు. ఎందుకు? తారకాసురుడు పుట్టాలి. తారకాసురుడు ఎలా పుడతాడు? శివుడి వీర్యం వల్లే పుడతాడు. అందుకని దాన్ని కాపాడుకోవాలి.
ఓకే.
ఆ తర్వాత కొంతకాలం పోయాక దీన్ని తీసుకెళ్ళి గంగా గర్భంలో పెట్టాలి. ఎందుకు? గంగాదేవి పార్వతీదేవి వాళ్ళిద్దరూ అక్కచెల్లెళ్ళు కాబట్టి ఆమె ఏమీ అందో అనేటువంటి భావనతోటి గంగా గర్భాన్ని పెడతారు.
అవును.
పెడితే ఆవిడంటుంది, పొగలొచ్చేస్తుంది, నేను భరించలేను, నేను భరించలేనంటే అప్పుడు గంగాదేవి వాయువు యొక్క సహాయంతో తీసుకెళ్ళి శరవణ తటాకంలో ఆ వీర్యాన్ని వదిలిపెడుతుంది. దేవతలందరూ భయపడిపోతారు. మరి పుట్టాలి సుబ్రహ్మణ్యేశ్వరుడు, తారకాసురుడిని సంహారం చేయాలి. అందుకని ఈ వీర్యం మరి అది ప్రీమెచ్యూర్ బేబీస్ ఎలాగ ఇప్పుడు పూర్తిగా ఫామ్ అవడు బేబీ, ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుందంటే శివుడి వీర్యం అలాగే కింద పడిపోతుంది అని చెప్పి బాధపడుతూ ఉంటే అప్పుడు దీనిలోంచి పుడతాయి లోహాలను.
అవును.
నేను ఆ రెల్లి దొబ్బుల్లో వదిలిపెట్టేస్తారు.
అచ్చచ్చా!
శరవణ భవ, భవ అంటే పుట్టుకకి కారణమైనటువంటిది శరవణ తటాకము.
ఓహ్!
ఆ శరవణ తటాకం దగ్గర ఉండేటువంటి రెల్లి దొబ్బుల్లో వాళ్ళు వీర్యాన్ని వదిలిపెడతారు.
ఓహోహోహో!
వదిలిపెడితే అప్పుడు ఆ మంటలు, విపరీతమైనటువంటి వేడి, ఆ వేడిలోంచి లోహాలన్నీ కూడా పుడతాయి. బంగారము, వెండి, తగరము, సీసము, ఎన్ని లోహాలున్నా ఎన్ని లోహాలు పుడతాయి. పుట్టిన తర్వాత దేవతలందరూ చూస్తారు చూస్తారు, సుబ్రహ్మణ్యేశ్వరుడు పుట్టాలి, చంపాలి. అప్పుడు చివర్లో కేర్ కేర్ కేరం అంటూ పిల్లాడు బయటకు వస్తాడు.
ఓహ్!
వాళ్ళు ఆశ్చర్యపోతాడు, నమస్కారం చేసుకుంటారు. అలా పుట్టినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏడుస్తూ ఉండగా కృత్తికలు పాలిస్తారు. ఆయన ఆరు ముఖాలతోటి ఆరు కృత్తికల దగ్గర పాలు తాగుతారు. అందుకనే షణ్ముఖుడు, షడాననుడు.
అచ్చచ్చచ్చా!
యోగీశ్వరో మహాసేన కార్తికేయ అగ్నినందన. అగ్నినందనుడు అంటే మరి అగ్ని వల్ల కూడా పుట్టినటువంటి వాడు.
అవును.
అలా పంచభూతాల యొక్క స్పర్శ కలిగి శివుడి వీర్యం చేత పుట్టి, పుట్టిన వెంటనే ఆరుముఖాలతోటి పాలు తాగి అదే రోజున తారకాసుర సంహారం చేసినటువంటి వాడు.
అబ్బా! ఒకే ఒక్క రోజులో
ఒక్క రోజులో ఆ తారకాసుర సంహారం చేసిన తర్వాత అప్పుడు ఆయన శాంతిస్తాడు.
శాంతిస్తాడు.
మరి ఆయన సంహారం చేయబట్టి మా పాలకొల్లు, ద్రాక్షారామము ఇవన్నీ కూడా
ఓకే. ఆ! అచ్చా! వాటికి క్షేత్ర ప్రాధాన్యం.
తారకాసురుడి పట్టణం తణుకు తణుకు
అవునా? <laughs> ఓహ్!
తణుకు. అక్కడ ఆయన సంహారం చేస్తే ఇలా పంచారామాలు ఏర్పడ్డాయి. అందులో శిరోభాగమైనటువంటి పాలకొల్లులో మేము ఉండడం మా అదృష్టం.
ఆహా! సూపర్. సూపర్.
ఇలాగా లోహములు జన్మించాయి.
హ్మ్.
మరి ఆ లోహాలకి కూడా ఒక్కొక్క శక్తి ఉంటుంది. లోహాల్లో మీరు చూడండి, ఇనుము, రాగి, తగరము, వెండి, ఇలా అవన్నీ కూడా కండక్టర్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ, వాటి పాస్ అవుతుంది.
ఇత్తడి. అవును. అవును.
ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, ద్వాదశ రాసుల వారు ఏ లోహాన్ని వాళ్ళు కొనుగోలు చేయాలి?
ఎస్. కొంటే అవును.
నిజానికి శాస్త్ర సమ్మతమైనటువంటి విషయం కానప్పటికీ లౌకికంగా కొన్ని మనం మాట్లాడుకుంటే, మేషరాశి వారు అశ్విని భరణి కృత్తికా పాదం మేషం వారు, అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం మేషరాశి వారు.
Yes.
అధిపతి కుజుడు, అగ్నితత్వమైనటువంటి గ్రహము. అందువల్ల వారు రాగిని కొనుగోలు చేస్తే వారి యొక్క సంపద వృద్ధి చెందుతుంది.
Okay. Right. Super.
అలాగే వృషభ రాశి వారు కృత్తికాస్త్రయం రోహిణి మృగశిరార్ధ్రం వృషభం, కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వారు శుక్రుడు అధిపతిగా ఉన్నటువంటి రాశి కాబట్టి వారు వెండిని కొనుగోలు చేయడం వల్ల వారి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది.
ఓకే.
తర్వాత మిథునం, మృగశిరార్ద్రం ఆరుద్ర పునర్వసు స్త్రయం మిథునం. మృగశిర 3, 4, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. వీరు మిథున రాశి వారు. కమ్యూనికేషన్కి సంబంధించినటువంటి గ్రహం బుధుడు. అలాగే ఆయనకి సంబంధించినటువంటి లోహాన్ని, అంటే పచ్చ రంగుకి సంబంధించినటువంటి వస్తువుని లేదా రాయి కలిగి ఉన్నటువంటి బంగారపు వస్తువుని కానీ వారు కొనుగోలు చేయొచ్చు.
Okay.
వారు బంగారాన్ని కూడా కొనుగోలు చేయొచ్చు. ఇక కర్కాటక రాశి, పునర్వసు పాదం పుష్యమి ఆశ్లేషాంచం కర్కాటకం. పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాల వారు వెండిని కొనుగోలు చేయమన్నారు.
Okay.
రజతము, ఎందుకంటే అది చంద్ర సంబంధమైనటువంటి రాశి. అలాగే మఖపుబ్బ ఉత్తరాపాదం సింహం, ఉత్తర 1వ పాదం వరకు మఖపుబ్బ వారు బంగారమును కొనుగోలు చేయాలి. ఎందుకంటే మరలా ఇది అగ్నితత్వానికి సంబంధించినటువంటి రాశి, ఆత్మవిశ్వాసానికి ప్రతీక.
Right.
అలాగే ఈ రవి పంచమ స్థానాధిపతి గురుడు, ఆయన కారకత్వాన్ని వహించేటువంటిది బంగారం. అందువల్ల బంగారాన్ని వారు కొనుగోలు చేయడం ధనత్రయోదశి రోజున మంచిది. ఇక కన్యారాశి వారు ఉత్తరాస్త్రయం హస్తచిత్తార్థం కన్య, మరలా ఇది బుధునికి సంబంధించినటువంటి రాశి.
Okay.
వీరు మరలా ఈ కమ్యూనికేషన్ రంగానికి సంబంధించి అల్యూమినియాన్ని వాటిని కాకుండా ఈ రాగికి సంబంధించి అలాగే ఇత్తడికి సంబంధించి కూడా వీరు కొనుగోలు చేయొచ్చు. అది చాలా మంచిది.
Okay. Okay.
అలాగే తులారాశి వారికి మరలా శుక్రుడు అధిపతి కాబట్టి చిత్తార్థం స్వాతి విశాఖాస్త్రయం తుల, వీరు వెండి వస్తువులను కొనుగోలు చేయడము, తెల్లటి వస్త్రాలని కొనుగోలు చేయడము, సుగంధ ద్రవ్యాలను కొనుగోలు చేయడం కూడా చాలా మంచిది.
ఓకే.
మరలా కుజునికి సంబంధించిన వృశ్చిక రాశి, విశాఖాపాదం అనురాధ జ్యేష్ఠాంచం వృశ్చికం, వీరు మరలా కుజునికి సంబంధించి రాగి వస్తువులు కొనుగోలు చేస్తే చాలా మంచిది. రాగితో పాటుగా ఏదైనా ఒక ఎర్రటి వస్తువును కానీ, అంటే రాయి స్టోన్ కానీ, లేదా ఎర్రటి వస్త్రాలను కానీ కొనుగోలు చేయొచ్చు.
Right. ఓకే.
చందనం, ముఖ్యంగా ఏదైనా మంచి చందనాన్ని కూడా వీరు కొనుగోలు చేయొచ్చు, సుగంధ ద్రవ్యం.
ఓహోహో!
ఇక ధనురాశి, మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢాపాదం ధనస్సు, వీరు గురుడికి సంబంధించినటువంటి రాశివారు.
కాంచనము అనేటువంటిది గురుడికి సంబంధించింది కాబట్టి వీరు బంగారాన్ని కొనుగోలు చేయొచ్చు, వస్త్రములని, వాహనాలను కూడా వీరు కొనుగోలు చేయొచ్చు.
అచ్చా అచ్చా.
అలాగే మకర కుంభ రాశుల వారు, శనికి సంబంధించినటువంటి రాశుల వారు, వీరు స్టీల్ని కొనుగోలు చేయొచ్చు.
అచ్చా. అచ్చా.
స్టీలు పాత్రలు, అలాగే స్టీల్కి సంబంధించినటువంటివి ఏదైనా వారు కొనుగోలు చేయొచ్చు.
ఓ. ఓకే.
ఇనప వస్తువు మాత్రం కొనకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. మీనరాశి మరలా గురుడికి సంబంధించినటువంటి క్షేత్రం. వారు కూడా పసుపు రంగు వస్త్రములు, పసుపు రంగు స్వీట్లు, ఆకాశతత్వానికి ప్రతీక మీనరాశి.
ఓకే.
అందువల్ల వారు సుగంధ ద్రవ్యాలను కొనుగోలు చేయొచ్చు. బంగారానికే ప్రాముఖ్యతనివ్వాలి.
అచ్చా. ఇది ద్వాదశ రాశుల వారు ధనత్రయోదశి రోజు చేయాల్సిన కార్యక్రమాలు.
వాళ్ళు
అందరూ పోలో మన బంగారం కొనడానికి వెళ్ళకండి. మీ రాశికి మీకు లోహం ఉంది, ఆ లోహం మాత్రమే కొంటే మీకు శుభం కలుగుతుంది.
మంచిది.